Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, మొగోడు దిగితే ఇట్టాగే ఉంటది వ్యవహారం అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఏమైంది అని కంగారు పడుతున్నారా? ఏం లేదు, సైలెంట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మన ఇంటి పక్కన ఒక పిచ్చి కుక్క ఉంటే మనం ఎంత అన్కంఫర్టబుల్గా ఉంటామో తెలుసు కదా. డెబ్బై ఏళ్ళగా పక్కనున్న పాకిస్తాన్తో మన ఇండియా పరిస్థితి కూడా అదే అన్నమాట. పొరుగు దేశాలు అన్నాక స్నేహభావంతో ఉండాలి, కానీ ఈ కుత్తే పాకిస్తాన్ మాత్రం ఇండియా పైన ఎప్పుడూ విషం కక్కడమే పని. దీనికి వాళ్ళను అనుకుని ప్రయోజనం లేదు. యాభై ఏళ్ల కాంగ్రెస్ పాలన అసువంటిది. వాళ్ళ తోక కట్ చేసే ఛాన్సులు ఎన్ని వచ్చినా కూడా ఒకటి కూడా సరిగ్గా యూజ్ చేసుకోలేదని చెప్పుకొని తీరాల్సిందే. ఎక్కడో శ్రీలంకలో ఉన్న ఎల్టీటీఈతో సున్నం పెట్టుకొని పీకల మీదకు తెచ్చుకున్నారే కానీ పక్కనున్న పాకిస్తాన్ని మాత్రం ఎప్పుడూ మందలించాలని అనుకోలేదు. పైపెచ్చు ఆ లడ్డూలో చైనాగాడి మధ్యవర్తిత్వంతో నీటి ఒప్పందాలు కూడా చేసేసుకున్నారు పాకిస్తాన్తో. అంత అవసరం ఏంటో మరి. ఇంతకు ఏంటి ఆ జల ఒప్పందాలు అంటారా? మీరు చూస్తున్నారు కదా, హిమాలయాల పర్వతాల మీదుగా కాశ్మీర్ గుండా ప్రవహించే ఈ ఇండస్, జీలం, రవి, బియాస్, సట్లెజ్ నదులు. ఇవి భౌగోళికంగా కాశ్మీర్ గుండా వేరుపడ్డ పాకిస్తాన్లోకి ప్రవేశిస్తాయన్నమాట. ఈ ఐదు నదుల నీటి మీద ఇండియా ఎటువంటి ఆంక్షలు పెట్టకూడదు అని పిత్రే చైనాగడి మధ్యవర్తిత్వంలో అప్పటి black and white Congress government ఒప్పందం చేసుకుందన్నమాట. ఇక అది పక్కకు పెడితే పాకిస్తాన్ తీవ్రవాదం వల్ల ఇండియా ఎంత నష్టపోతూ వచ్చిందో ఇన్నేళ్లగా మనం చూస్తూనే ఉన్నాం. నడిబొడ్డు బొంబాయిలో సైతం వాళ్ళ నెట్వర్క్ నడిచింది నైంటీస్లో. ముంబై నరమేధానికి కారణమైన దావూద్కి ఇప్పటికీ ఆశ్రయం కల్పిస్తూ సంరక్షిస్తుంది ఆ పాకిస్తాన్. అట్టాంటి కుత్తేగాళ్లతో స్నేహం అనేది జన్మకు జరగదు అనేది అందరికీ తెలిసిన అంశమే. ఇక ఇదే క్రమంలో రెండు వేల పద్నాలుగులో మోడీ అధికారంలోకి వచ్చాడు. పాకిస్తాన్ తీరుని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ వచ్చాడు. ఈ క్రమంలోనే పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల పదహారులో యురి సెక్టార్లో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత సైన్యం పైన పైశాచిక దాడికి పాల్పడి ఎన్నో ప్రాణాలను గాల్లో కలిపేశారు. ఈ ఒక్క సంఘటనతో ఆలోచనలో పడ్డ మోడీ ఒక్కసారిగా ఒక తుఫాన్ లాంటి నిర్ణయం తీసుకున్నాడు. నిజానికి అది మొగోడి నిర్ణయం. అదేమంటే పాకిస్తాన్తో జల ఒప్పందం లేదు, బొక్క లేదు అని ఆ అగ్రిమెంట్ని సించి అవతల పడేశాడు. నాకు నచ్చినట్టు ఆ ఐదు నదుల మీద నాకు నచ్చిన హైట్లో డ్యాంలు కడతా, ఏమి ఈక్కుంటారో ఈక్కోండి అని చెప్పేశాడు. అదే ఆపరేషన్ జలఖడ్గం.
ఆ ఆపరేషన్కి భారత ఓటర్లు కూడా ఇండైరెక్ట్గా మద్దతు పలికారని చెప్పాలి. ఎందుకంటే డ్యామ్ అనేది ఒక్క రోజులో పూర్తయ్యే అంశం కాదు కాబట్టి. అందుకే వరుసగా మోడీకి మూడోసారి కూడా అధికారం కట్టబెట్టేశారు. మోడీ కూడా మాట నిలబెట్టేసుకున్నాడు. రెండు వేల పదహారులో పడిన పునాది రాయిని ఇవాళ శాశ్వత చరిత్రగా మార్చేశాడు. అవును, మోడీ చెప్పినట్టే ఆపరేషన్ జలఖడ్గంలో భాగంగా మొదటగా రవి నది పైన డ్యామ్ పూర్తి చేసేశాడు. ఇక త్వరలోనే మిగతా నాలుగు డ్యాములు కూడా పూర్తిగా ఆపరేషన్లోకి రావడం జస్ట్ టైం గ్యాప్ అంతే. ఎందుకు ఇంత ఖర్చు ప్రయాస అంటారా? ఇక్కడ రెండు లాభాలున్నాయి. కాశ్మీర్ భూభాగానికి డెబ్బై ఏళ్లగా లేని కంట్రోల్డ్ నీటి నిలువలు దొరుకుతాయి. దాంతోపాటు పాకిస్తాన్ తోక కూడా కట్ అవుతుంది. ఎలాగంటే సగం పాకిస్తాన్కి ఈ నదులే జీవనాధారం. అవి ప్రవహించేది భారతదేశం గుండా. అక్కడ గనక కుళాయిలు బిగించినట్టయితే ఏమవుతుంది? మన ట్యాంకు నిండాకే కిందకు నీళ్లు వదులుతూ ఉంటారు. దీంతో పీక్ సమ్మర్లో చుక్క నీరు కూడా పాకిస్తాన్కి రాదన్నమాట. వర్షాకాలం నుంచి మనకు ఎక్కువైతే తప్ప కిందకి వదలమన్నమాట. అంటే అర్ధ సంవత్సరం పాటు నార్త్ పాకిస్తాన్కి పంటలకు కాదు కదా, చేపలు పట్టుకోవడానికి కాదు కదా, కనీసం ముడ్డి కడుక్కోవడానికి కూడా ఇండియా దయదలచాలన్నమాట. ఇంకా ఎక్కువ చేస్తే సబ్ డ్యాములు కట్టి ఎక్సెస్ వాటర్ని పంజాబ్, రాజస్థాన్లకు మరలిస్తుంది తప్ప పాకిస్తాన్కి మాత్రం కాదు. ఇదంతా ఎందుకంటే కుక్కకు చెప్పే భాష ఇంకొకటి ఉంటుంది కాబట్టి, దానికి అదే అర్థమవుతుంది కాబట్టి. మన నీరు తాగుతూ మన సైనికులని మట్టు పెడుతుంటే ఇంకెవరైనా ఊరుకుంటారేమో కానీ మోడీ లాంటోడు ఎందుకు ఊరుకుంటాడు? అందుకే ఈ జలయజ్ఞానికి శ్రీకారం చుట్టేశాడు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.